అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ బచ్చల కూర వేసాము. కలబంద ట్రబ్లో వచ్చేసి వేసామన్నమాట. ఇది ఇంతకుముందు పాత దాంట్లో ఉండేది కలబంద, చిన్న దాంట్లో ఉందని అవి చాలా గుబురుగా వచ్చింది, తీసేసి ఇందులో వేసుకున్నాము. అయితే దీంతో ఖాళీ ఉంది కదా అని ఈ బచ్చల కూర కూడా వేసాను. వేసిన తర్వాత ఇవి అయితే కలబంద అయితే బాగా వచ్చేసింది, గుమ్మడంగా వచ్చేసింది. ఇది కూడా బాగానే వచ్చినాయి, కానీ కోసేటప్పుడు ఇంత ఇబ్బందిగా ఉంది. ఇది పైన ఉండిద్ది, గోడ మీద ఉండిద్ది అనమాట. కోసేటప్పుడు ఇవి కలబంద కొంచెం ఇబ్బంది పెట్టింది. ఇక్కడ బచ్చల కూర అయితే ఇది అల్లుకునేది కాదండి, మామూలుగా కోసుకునేది అనమాట. అయితే మంచిగా వచ్చిందనమాట. చూడండి, ఇందులో నల్లేరు కూడా ఉంది. నల్లేరు కూడా ఈ డ్రబ్లోనే ఉందన్నమాట. ఒక పక్క కలబంద కూడా చిన్న చిన్నగాను మంచిగా గుమ్ముగా వచ్చేసింది. ఇది హైట్ ఇంతకుముందు ఒకటి వచ్చేసి పెద్ద హైట్ ఎదిగితే అది గుమ్మానికి కట్టేసి వచ్చిన 4-5 పిలకలు ఉంటే ఈ రబ్బులో పెట్టేసాం. పెట్టేసిన తర్వాత అది ఎదుగుతుంది లేదు, కాకపోతే చుట్టూ ఇట్లా పిలకలతో వచ్చేసింది అనమాట. ఇది ఇందులో చుట్టూ రౌండ్గా ఖాళీ ఉంది కదా అన్నట్టుగా వేస్తే అదేమైందంటే అక్కడక్కడ వాటర్ పోసేటప్పుడు వాటిల్లోకి కూడా వెళ్ళిపోయి ఇరుక్కుని ఇంకా వాటిల్లో మొదట్లో నుంచి కూడా వచ్చేసినాయి అనమాట. మంచిగా అయితే వచ్చింది. కోసేస్తున్నాను. బచ్చల కూర అయితే నిజం చెప్పాలంటే మా ఇంట్లో కూడా తక్కువ వండుకునేది, కానీ వేసాం కాబట్టి మంచిగా వచ్చింది కాబట్టి ఇంకా తుంచేస్తున్నాను. ఇవి నేల మీద అంటే అల్లుకుంటాయేమో అన్నట్టుగా నేను ఏంటంటే ఇక్కడైతే కట్ చేస్తూ ఉండొచ్చు, మనకి ఎప్పుడు ఏది అవసరమైద్దో అన్నట్టుగా ఇందులో అయితే వేసానమాట. ఇట్లా వేస్తే అదేమో అటుకో అటు కూడా వెళ్ళిపోయింది, అది కూడా లాగుతున్నాను. ఈ విధంగా పర్వాలేదు, ఇంత వచ్చింది. ఒకే డ్రబ్బులో అయితే కలబంద ఉంది, నల్లేరు ఉంది, ఇంకా ఇవి చిన్న డ్రబ్బు ఈ వేరే దాంట్లో వేసాను, అది అంత మంచిగా రాలేదన్నమాట. దానికి ఏంటో పురుగు కూడా చిన్న చిన్న హోల్ రంధ్రాల్లాగా ఉంది, పురుగు ఏదో పడింది అనుకుంటా. వచ్చిన వరకు కోసేస్తున్నాను. అలా బచ్చలి కంద చాలామంది ఇష్టంగా తింటారు ఈ రెండు కలుపుకొని, కానీ మనం ఎప్పుడు వండింది లేదు, పప్పులోనే వేద్దామని చెప్పి కోస్తాను. ఇది అయితే పప్పులోకి సరిపోతుంది మాకు. వచ్చిన వరకు కోస్తున్నాను. పురుగు లేదు కాబట్టి మచ్చలేదు, బాగుంది అని చెప్పి చేస్తున్నాను. వచ్చిన వరకు అయితే కోసేస్తున్నాను. ఇది ఇలా తుంచుతూ ఉంటే బచ్చలకు ఏ ఆకుకూరైనండి, ఇంకా బచ్చలకైతే మనం ఎంత కట్ చేస్తే అంత బాగా వస్తుందంట.
ఇప్పుడు పాలకూర, తోటకూర 2 సార్లు కట్ చేసుకుని మూడోసారికి తోటకూర అయితే మూడోసారికి అంత టేస్ట్ ఏం మారిపోయిద్ది. పాలకూర ఒక 4-5 సార్లు అయితే పర్వాలేదు, తర్వాత టేస్ట్ మారిపోతాయి అన్నమాట. సో ఒక వాటికి అంత టేస్ట్ రాదు. కానీ బచ్చల కూర అట్లా కాదు, కట్ చేసే కుంది గుమ్మడంగా వచ్చిద్ది, అదేవిధంగా మంచిగా టేస్ట్గా కూడా ఉంటుందంట. మనం ఎప్పుడు వండింది లేదు, కానీ ఇలా యూట్యూబ్లోనే చూస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. మనకు తెలిసింది మీకు చెప్తున్నాను. ఇంతైతే వచ్చింది. ఇది ఇక్కడ కోసాను కదా, వేరే చాటు ఉంది. అదైతే అసలుకి ఆటి వరకే వేసాను, అయినా కూడా చూడండి అసలుకి ఇట్లా పురుగు పడ్డట్టు అనిపించింది అనమాట. దీనికి ఎండ అయితే తగలదు, అందుకని ఇలా పురుగు పట్టిందేమో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.